Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ప్రస్థానం మంచి రసకందాయంలో పడింది. ఈ కథ అంతా ఇప్పుడు ఎందుకు ఈ మాటలు అనాల్సి వస్తోంది? రేపు 18వ తేదీ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు, వర్షాకాల సమావేశాలు జరగబోతున్నాయి. ఈసారి ఖచ్చితంగా భారీ ఎత్తున జరగబోతున్నాయి, అంటే ఎక్కువ రోజులు జరగబోతున్నాయి. అనేక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉన్నాయి. అలాగే ప్రజలకి ఈ అపోహలు ఏవైతే క్రియేట్ చేసి పెట్టారో, రైతుల విషయంలో కావచ్చు, మెడికల్ కాలేజీల విషయం కావచ్చు, అమరావతి విషయం కావచ్చు, పరిశ్రమల విషయం కావచ్చు, what not everything ఏదైతే అబద్ధ ప్రచారాలు జరుగుతున్నాయో ప్రతి నియోజకవర్గానికి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేలతోటి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ ఏంటనేది మొత్తం అన్నీ కూడా ప్రభుత్వం ఈసారి ప్రవేశపెట్టబోతోంది అన్న వార్తలు కూడా వస్తున్నాయి. అలాగే ఎవరైతే పని చేయడం లేదో, ఎమ్మెల్యేలుగా ఎన్నిక కాబడి పని చేయడం లేదో వాళ్ళకి ఈసారి క్లాస్ పీకడాలు కూడా అసెంబ్లీలోనే ఉంటాయి. అది కూడా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ గారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి, క్యాబినెట్ వీళ్ళు కూడా కలిసి ఎవరి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఇంకా బాధ్యతగా పనిచేయాలి అనేటువంటి క్లాసులు కూడా ఈసారి జరగబోతున్నాయన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యతోటి ఇప్పుడు వైసీపీ తట్టాబుట్టా సర్దుకోవాలేమో అనేటువంటి పరిస్థితి నెలకొందంటున్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటిది అసెంబ్లీకి రాకపోతే ఇంటికే, సుదీర్ఘకాలం హాజరైతే, గైర్హాజరైతే మాత్రం చర్యలు తీసుకోవాల్సిందే, నిబంధనలను ఉల్లంఘిస్తే మేము ఊరుకోవాలా, ఉద్యోగులకి నో వర్క్ నో పే విధానం అనేది ఉంది, చిరుద్యోగుల్ని కూడా మనం వదిలేది లేదు, ఇది ఎమ్మెల్యేలకి కూడా వర్తింప చెయ్యాలి. అసెంబ్లీకి రాకుండా కొందరు జీతాలు తీసుకుంటున్నారు, ప్రజలు ఎన్నుకుంటే వారినే మోసగిస్తున్నారు. వైసీపీ అధినేత మీద అయ్యన్న సెటైర్లు వేశారు. సో దీనికి సంబంధించి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాని సూచనలు, సలహాలు కూడా దీనికి ఇవ్వండి, మార్గదర్శకాలు కూడా ఇవ్వండి అంటూ అయ్యన్న పాత్రుడు గారు అడగడం జరిగింది. ఎందుకంటే స్పీకర్స్ ఆల్ ఇండియా శాసనసభలో శాసనమండలి స్పీకర్లకు సంబంధించినటువంటి మీటింగులు జరుగుతున్నాయి ఇటీవల కాలంలో. దాంట్లో పాల్గొన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు అలాగే అయ్యన్న పాత్రుడు గారు ఇద్దరు కూడా ఓం బిర్లా గారిని కలవడం, సార్ ఇలా ఉంది పరిస్థితి, ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇలా కొత్తగా ఎన్నికైన వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, సుదీర్ఘంగా ఇలా అవుతున్నారు, అలాగే అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ పెట్టాలని అనుకుంటున్నాము, దీనికి మార్గదర్శకాలు ఇవ్వండి మరి అని చెప్పి అడగడం జరిగింది. సో ఇప్పుడు ఏం తీసుకుంటారు అంటే దీనికి సంబంధించి కొంతమంది విశ్లేషకుల అభిప్రాయాన్ని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ ప్రధానంగా 10% ఓటు సీట్లు లేకపోయినప్పటికీ కూడా ప్రతిపక్షంలో అతిపెద్ద పార్టీ మేమే కాబట్టి మాకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వాలి అనేది కోర్టులో వేసినటువంటి పిటిషన్. సో నేను అసెంబ్లీకి వెళ్ళను, హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి వెళ్ళేది లేదు, దమ్ముంటే హోదా ఇవ్వండి అనేటువంటి స్థాయికి దిగజారిపోయారు. ఆఖరికి ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి బాధ్యతతో మనం వెళ్ళాలి అన్నటువంటిది లేదు, నాకు ఇస్తేనే వస్తా, ప్రజలు ఇవ్వంది నేను ఎక్కడ ఇస్తాను అంటే ఇటు కోర్టు అని చెప్తున్నటువంటి ఆన్సర్. సో ఈ నేపథ్యం తీసుకున్నప్పుడు ఇక్కడ భారత రాజ్యాంగ ప్రకారం శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ మూడు స్వతంత్ర అధికారాలు కలిగిన వ్యవస్థలు. కానీ ఒకదాని మీద ఒకటి ఏంటంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంచే విధంగా రాజ్యాంగం రూపొందించబడింది. అంటే ప్రతి ఒక్కళ్ళ మీద కన్నుంటుంది, ఎక్కడన్నా తప్పు జరుగుతుంది అంటే హెచ్చరిస్తారు.
ఇంటర్వ్యూన్ అయిపోయి పూర్తి స్థాయిలో కొట్టేసేటువంటిది లేదు. ప్రతి దాంట్లో న్యాయ వ్యవస్థ శాసన వ్యవస్థ మీద, శాసన వ్యవస్థ న్యాయ వ్యవస్థ మీద ఇలాగా నడుస్తూనే ఉంటుంది. ఇక రాజ్యాంగంలోని ఆర్టికల్ 212 ప్రకారం రాష్ట్ర శాసనసభల పనితీరు, ఆర్టికల్ 122 ప్రకారం పార్లమెంటు పనితీరుని కోర్టు పరిశీలించదు, కోర్టు జోక్యం చేసుకోదు. పార్లమెంట్ ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, మీరు అటెండెన్స్ వేసుకుంటున్నారా లేదా అనేది వాళ్ళు చూడరు. యాజ్ పర్ the constitution ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రకారం అంత రాజ్యాంగబద్ధంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చెప్పుకుంటారు కదా, అదే రాజ్యాంగంలో ఉన్నటువంటిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి 100 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డును కట్టించారు కదా, ఆయనకి అంత విగ్రహం కట్టించి విలువ ఇచ్చినటువంటి మనిషి మరి ఆయన రాసించినటువంటి రాజ్యాంగానికి ఎందుకు విలువ ఇవ్వట్లేదో ఇక్కడ తెలియనటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏం చేస్తుంది మరి న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది ఈ పర్టికులర్ అంశంలో? జగన్మోహన్ రెడ్డి గారి ఈ వాదన ఏదైతే ఉందో ఇచ్చి తీరాల్సిందే అని దాని మీద అపోజిషన్ లీడర్ యాక్ట్ 1977 ప్రకారం రాష్ట్ర శాసనసభ నియమావళి రూల్స్ ఆఫ్ ప్రొసీజర్స్ని ముందుగా కోర్టు పరిశీలిస్తుంది. ఒకవేళ ఇంటర్వ్యూన్ అవ్వాల్సి వస్తే ఇది పరిశీలించి అందులో 10% తప్పనిసరి, 10% సీట్స్ అనేది తప్పనిసరి అని చెప్పి ఉంటే కోర్టు దాన్ని మార్చేటువంటి అవకాశమే లేదు. ఒకవేళ సాంప్రదాయం అంటే పార్లమెంటరీ కన్వెన్షన్, ఆ మధ్య మనం చెప్పుకున్నాం, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, అలాగే రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇచ్చారు పార్లమెంట్లో. ఈ రెండు ఉన్నాయి కదా, ఎందుకని మీరు మాకు ఇవ్వరని వితండవాదం చేస్తున్నారు. డిస్క్రిషన్ అనేది ఉంటుంది, వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఇవ్వాలి అనేటువంటి రూల్ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాట ఏంటి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 23 సీట్లతో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడికి అందులోంచి ఒక ఐదుగురు నాలుగురు నేను తలుపు తీసి వచ్చేయండి అయ్యా అంటే వచ్చేస్తే ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదు, హోదా కూడా ఉండదు. అఫ్కోర్స్ అప్పటికి 23లో నలుగురు బయటికి వెళ్ళిపోయారు, అంటే 19 మంది మిగిలారు. ఇంకా ఒక్కళ్ళనో ఇద్దరినో తీసేసినట్టయితే ఆ రోజు నిజంగానే చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష హోదా అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి చేసేవాడు యాజ్ పర్ రూల్. ఇప్పుడు ఆ రూలు నాకు వర్తించదు అని చెప్పడం మాత్రం చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఒకటైతే, ఇక దీంట్లో ఏం చెప్తారు, ఇది ఒకవేళ పార్లమెంటరీ కన్వెన్షన్ మాత్రమే అని తేలితే ప్రతిపక్షంలో అతిపెద్ద పార్టీ నాయకుడికి ఆ హోదా ఇవ్వాలని కోర్టు చెప్పే అవకాశం ఉండొచ్చు అంటున్నారు. ఒకవేళ సాంప్రదాయం, కానీ ఈ సాంప్రదాయం ఎవరు ఎక్కువగా పాటించట్లేదే, ఒకటో రెండో అరొకరా ఉన్నాయి కాబట్టి దీని మీద కూడా కోర్టు చెప్పేటువంటి అవకాశం లేదు. అయితే శాసనసభలో ప్రతిపక్ష నేత గుర్తింపు ప్రధానంగా స్పీకర్ అధికారంలో ఉంటుంది. అయ్యన్న పాత్రుడు ఇవ్వడు, ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని గట్టిగా పట్టుకుంటాడు, మొహమాటం లేదు. ఈగోలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసినా నేను ఇవ్వను అంటాడు ఆయన.
ఖచ్చితంగా ఇవ్వను అన్నప్పుడు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు చెప్తున్నటువంటిది ప్రతిపక్ష హోదా లేదు, బట్ ఎమ్మెల్యే అనేటువంటి పదవి ఉంది. ఆ ఎమ్మెల్యే అనేటువంటి పదవి ప్రజలు ఇచ్చింది. సో బాధ్యతాయుతంగా వాళ్ళు ఇచ్చినటువంటి పదవికి న్యాయం చేస్తూ మూసుకొని రావాలి అసెంబ్లీకి. నేను రాను, నాకు డైపర్లు వేస్తే కానీ స్కూల్కి వెళ్ళనని పిల్లాడరిచినట్టు ఇక్కడ నాకు హోదా ఇస్తే తప్పితే నేను రాను అని కూర్చుంటే కుదరదు. ఎందుకంటే rule is rule, rule for all అన్నారు కాబట్టి ఈ పాయింట్లో. ఇక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి ఇందులో అనేది చూస్తే, కోర్టు కొత్త నియమాల్ని సృష్టించలేదు, కానీ నియమాలు స్పష్టత లేకపోతే వాటిని రాజ్యాంగ ఆత్మకు అనుగుణంగా అర్థం చేసుకోవచ్చు. రాజ్యాంగానికి ఉండేటువంటి పరిమితులు కానీ, రాజ్యాంగం మనకిచ్చినటువంటి పరిమితులు కానీ వీటిని బేరీజ్ వేసుకున్నప్పుడు ఆర్టికల్స్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే పార్లమెంటరీ కన్వెన్షన్స్ ఏవైతే సాంప్రదాయాలు కొత్తగా కొన్ని కొన్ని మొదలవుతున్నాయో వాటిని బేస్ చేసుకుని కోర్టు ఒక సూచన ఇచ్చేటువంటి అవకాశం తప్పితే 100% దీని మీద తీర్పు ఇచ్చేసి స్పీకర్ ఇచ్చి తీరాల్సిందే. స్పీకర్కి ఇచ్చేటువంటి అధికారం ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిందే అని ఏ కోర్టు కూడా చెప్పదు, ఇంక్లూడింగ్ సుప్రీంకోర్టు. ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కాళ్ళెట్టేసుకుని ప్రధాని గారు, ప్రధాని గారు మీరు చెప్పండి వాళ్ళకి నాకు ప్రతిపక్ష హోదా ఇమ్మని అనుకుని ఒకవేళ ప్రధానమంత్రి పిలిపించినా ఆయనకు కూడా ఇదే మాట చెప్తారు, 10% సీట్లు అనేవి కూడా లేవు, 10% సీట్లు లేకుండా ఏ రకంగా మేము ఇవ్వాలి, మాకు మీ అంత ఉదారత మాకు లేదు అని చెప్తారు మొహం మీద. సో ప్రధాని గారు కూడా విన్నావు కదయ్యా, వాళ్ళు నా పని చేసుకొని అని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోతారు. అంతకుమించి జరిగేదేం లేదు. సో ఇక్కడ బలైపోయేది ఎవరు అంటే కొత్తగా ఎన్నికయ్యేటువంటి ఎమ్మెల్యేలు. ఎవరైతే కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీలో ఉన్నారో వాళ్ళు. మిగతా వాళ్ళకి పోయేదేం లేదు. జగన్మోహన్ రెడ్డి మొక్కుపట్టు పడడం వల్ల పోయేదేం లేదు ఇక్కడ. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చాలా ఇష్యూస్ ఉంటాయి. సో దీనికంటే ముందు ఏం జరుగుతుంది అంటే అసెంబ్లీకి వెళ్ళడానికి ముందే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు ఈ మంత్ ఎండ్ లోపల. ఈ మంత్ ఎండ్ లోపల అనేసరికి ఎలాగో రేపు 18 నుంచి అయిపోతుంది కాబట్టి 18 లోపల అరెస్ట్ ఏమైనా జరుగుతుందా అంటే నాకు తెలిసి దగ్గరలో కనిపించట్లేదు. లిక్కర్ స్కామ్లో అత్యంత భారీగా ఆయన దాకా వెళ్ళిపోతే తప్ప మిగతా వాళ్ళ అరెస్టులు ఎలాగో జరిగాయి. మిగతా వాళ్ళకి సంబంధించి ఈయనదే అసలు పాత్ర అని తేలితే తప్ప సిట్ అధికారంలో అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం లేదు. ఆ తర్వాత వాళ్ళు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. మేబీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే డెఫినెట్గా ఎమ్మెల్యేలు వస్తారేమో, అసెంబ్లీ సెషన్స్కి వెళ్ళి ఇది అన్యాయం చెప్పి ప్రశ్నించడానికైనా వాళ్ళు వస్తారేమో అన్నటువంటి ఒక ఊహాగానం అయితే ఖచ్చితంగా నడుస్తుంది. సో ఈ విధంగా ఒకవేళ రేపు రాకపోతే ఖచ్చితంగా వాళ్ళని తొలగించాల్సిందే, లేదు వాళ్ళు రాజీనామా చేయాల్సిందే. జగన్మోహన్ రెడ్డికి హోదా రాదు, ఆయన అసెంబ్లీకి రాడు. సో లోక్సభ నుంచి మార్గదర్శకాలు తెచ్చుకొని దీనికి సంబంధించి పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ కింద ఎమ్మెల్యేలు వాళ్ళ అటెండెన్స్ అనే దాని మీద చర్చ జరిగి ఏమైనా మార్గదర్శకాలు వస్తే వీళ్ళని బయటికి స్పీకర్ గారే పంపించేస్తారు ఇంకా పర్మనెంట్గా. అప్పుడు ఎలాగో ఉప ఎన్నికలు ఖాయం. అప్పుడు ఈ సెంటిమెంట్ వేయడానికి ఏం లేదు, చాలా క్లియర్గా ఒకటే ఉంటుంది. ప్రచారాస్త్రంలో భాగంగా వీళ్ళని అసెంబ్లీకి పంపిస్తే మీరు వీళ్ళు అసెంబ్లీకి రాకుండా ఇగో ఇది చేసేటువంటిది అని చెప్పి మొహమ్మద్ చెప్తారు. అప్పుడు ఈ 11లో ఎన్ని మిగులుతాయి ఎన్ని పోతాయి అనేది కూడా తెలియదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.